Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఆంధ్రప్రదేశ్లో TDP, బీజేపీ, Janasena కూటమి 160కి పైగా అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించి అధికారంలోకి రావడం ఖాయమని TDP జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మంగళవారం నాడు ధీమా వ్యక్తం చేశారు. ఎన్డీఏ 400కు పైగా లోక్సభ స్థానాలను కైవసం చేసుకుంటుందని మాజీ ముఖ్యమంత్రి కూడా విశ్వాసం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రతిధ్వనించే ప్రగతిశీల శకానికి నాంది పలుకుతుందని, లోక్సభలో ఎన్డీఏ 400కు పైగా, రాష్ట్ర అసెంబ్లీలో 160 స్థానాలకు పైగా అధిగమిస్తుందని దృఢ విశ్వాసంతో ప్రతిధ్వనిస్తుందని చంద్రబాబు నాయుడు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని మూడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మధ్య గత వారం ప్రకటించిన సీట్ల పంపకాల ఒప్పందం ప్రకారం TDP 175 అసెంబ్లీ స్థానాలకు 144, 25 లోక్సభ స్థానాలకు 17 స్థానాల్లో పోటీ చేస్తుంది. రెండు మిత్రపక్షాలకు 31 అసెంబ్లీ సెగ్మెంట్లు, 8 లోక్సభ స్థానాలను మిగిల్చింది. Janasena 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుండగా బీజేపీ 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టనుంది. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి TDP ఇప్పటికే 128 మంది అభ్యర్థులను ప్రకటించగా Janasena 7 అభ్యర్థులను ప్రకటించింది. బీజేపీ ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఎవరూ లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను ప్రకటించలేదు. మే 13న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, రాష్ట్రంలోని మొత్తం 25 లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. అధికార YSR Congress party, TDP, BJP, Janasena కూటమి మధ్య ప్రత్యక్ష పోరు నెలకొంది. 2019 ఎన్నికల్లో TDP, బీజేపీ, Janasena పార్టీలు వేర్వేరుగా పోటీ చేశాయి. TDP, బీజేపీ ఒంటరిగా పోటీ చేయగా జేఎస్పీ, బీఎస్పీ వామపక్షాలతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ చేతిలో అధికారం కోల్పోయిన TDP కేవలం 23 సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. Janasena ఒక సీటును గెలుచుకోగా బీజేపీ ఖాళీగా నిలిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ 151 స్థానాల్లో గెలిచి TDP నుంచి అధికారాన్ని చేజిక్కించుకుంది. లోక్సభ ఎన్నికల్లోనూ 22 స్థానాల్లో విజయం సాధించింది. మిగిలిన 3 స్థానాలను TDP కైవసం చేసుకుంది. 2019లో ఘోర పరాజయం తర్వాత Janasena తిరిగి ఎన్డీఏలోకి వచ్చింది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
మర్చిపోకండి.